Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా నోరూరించేలాగా కమ్మగా కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఇష్టపడతారు. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇక ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇడ్లీ, దోశ, బోండా దేనిలోకైనా కానీ చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక గరిటెడు వరకు ఆయిల్ వేసుకుని ఒక మూడు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని వేసానండి. అలాగే ఒక ఐదారు వరకు కూడా ఎండుమిర్చిని వేసుకుని ఒకసారి ఇలాగ కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే ఒక టొమాటోని కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే ఒక రెండు వంకాయలను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక ఇవి వేసుకొని ఒకసారి కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా వీటిని కూడా ఫ్రై అవ్వనివ్వాలండి. అలాగే ఇంకో సైడు ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఇంకో సైడ్ నేను ఒక కొబ్బరి చిప్పని తీసుకుని దాన్ని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాష్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నానండి. సో ఇంకా ఇప్పుడు మనం ఈ ముక్కలు కూడా మనకు చక్కగా ఫ్రై అయిపోయాయండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు వీటిని చల్లారనివ్వాలండి. ఇవి చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకుందామండి. ఎండుమిర్చిని వేసుకొని అలాగే దీంట్లోకి కొంచెం రుచికి సరిపడా సాల్ట్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం రాక్ సాల్ట్ని తీసుకున్నాను. అలాగే వెల్లుల్లిని కూడా వేసుకుని ఒక ఐదారు వరకు కూడా వెల్లుల్లిని వేసుకుని ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టొమాటో ముక్కలు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఇక ఇప్పుడు అవన్నీ కూడా వేసుకుని వీటితో పాటు కొంచెం జీలకర్ర కూడా వేసుకుని అలాగే కొంచెం నేను చింతపండుని తీసుకున్నానండి పులుపు కోసం అనేసి. ఇక ఆ చింతపండును కొంచెం తడిపేసి వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకోవాలండి. ఇక ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి ముక్కలు, ఇక అవి వేసుకోవాలండి. వేసుకుని దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ మెత్తగా మొత్తం కూడా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి టొమాటోలు, మిర్చి ఇవన్నీ కూడా, ఇక ఆ పేస్ట్ కూడా వేసుకొని మొత్తాన్ని కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ కొంచెం నేను గ్రైండ్ చేసుకునేటప్పుడు లైట్గా వాటర్ కూడా యాడ్ చేశానండి. ఇలాగ మొత్తం కూడా గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం శనగపప్పును వేసానండి. శనగపప్పును వేసుకొని ముందుగా మనం కొంచెం ఫ్రై చేసుకుందాము. శనగపప్పు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మూడు వరకు కూడా ఎండుమిర్చిని తుంపేసి వేసానండి. అలాగే ఒక రెండు మూడు వరకు కూడా వెల్లుల్లిని వేసుకొని వీటితో పాటు కొంచెం మినపప్పును కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర అలాగే కరివేపాకు కూడా వేసుకొని మరి కొంచెం సేపు మనం కలుపుకొని ఫ్రై చేసుకుందామండి. ఇక ఇప్పుడు ఫైనల్గా ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం ఇంగువ వేసుకుందాము. ఇలా ఇంగువ వేయటం వల్ల మరింత టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ ఉంటుందండి మనం చేసే ఈ కొబ్బరి పచ్చడి. సో ఇంకా ఒకసారి వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పచ్చడి, ఇక ఈ తాలింపులోకి కొబ్బరి పచ్చడి వేసుకోవటమేనండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఈ తాలింపు మొత్తం కూడా కొబ్బరి పచ్చడికి పట్టేలాగా మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదండి. సో అందుకోసం అనేసి మరి కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెంసేపు ఈ కొబ్బరి పచ్చడిని మనం ఫ్రై చేసుకుందామండి. మనకు పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. మనం వాటర్ యాడ్ చేసాం కదా అందుకోసం అనేసి. ఇక ఇప్పుడు చక్కగా రెడీ అయిపోయిందండి. మొత్తం కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా కమ్మగా నోరూరించేలాగా ఉండే మన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. గుమ్మగుమ్మలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లోని వారందరూ కూడా ఇష్టపడతారండి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.